Welcome to our channel Satyadharmam. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేశారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అలాగే మన వీడియోస్పై తప్పకుండా సూచనలను, సలహాలను పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఎలాంటి సమాజాన్ని తయారు చేసుకున్నాం, ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం అనేదే ఈ వీడియో యొక్క సారాంశం. కనుక చివరి వరకు చూడండి.
బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. కోరికల కోరలే చాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. వయసు వశము దప్పి మనసుకే మసిబారి యువతరము చెడుదారి పడుతున్నరు. క్షణకాల సుఖమును పొందగోరి అయ్యో పసిమొగ్గలా ఉసురుదీస్తున్నరు. తుమ్మ ముల్లమ్మ పొత్తిల్లుగా అయ్యో చెత్త కుప్పలు అయిన వాళ్ళుగా. దిక్కులేని చావు చస్తుండ్రు పిల్లలు కుక్కలకు ఆహారమవుతున్నారు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. పేగు బంధం పైన పెడబుద్ధితో ఒకడు మృగమై పంజాను విసురుతుండు. తాగింది తలకెక్కి తండ్రి ప్రేమను మరిచి పశువల్లె పసిదాన్ని చెరుపుతుండు. అరచేతులాడించే నాన్న కడకు కరిచేను విషనాగు తీరునా. రక్తబంధం రక్తసిక్తమై రాబందులకు బందీ అయిపోతున్నది. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. ఆడబిడ్డలు పుడితే కీడని నమ్మేటి పాడు దినములు తాండవిస్తున్నయో. బొడ్డోడని బిడ్డను బండకు కొడితే పసిగుండె పగిలి నెత్తురు జిమ్మెనో.
ఆడ జన్మెత్తుటే పాపమాది ఆ బిడ్డ పాలిట శాపమా. క్రూర జంతువులైన కంట తడి పెట్టేల పాల బుగ్గలను చిదిమి వేస్తున్నారు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. ప్రేమనే ముడి సరుకు పెట్టుబడిగా పెట్టి బంధాలతో బేరమాడుతుండు. కట్నాల పేరిట గిట్టుబాటు ధరకు గట్టిగా నిలిచి కొట్లాడుతుండ్రు. వ్యాపారమే మనిషి జీవితం, మానవత్వమవుతుంది భూస్థాపితం. బంధాలను బొందవెట్ట దిశగా మనిషి యంత్రమై సాగించుతుండు పయనం. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. కోరికల కోరలే చాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు.